స్థలం లేకున్నా కూడా సొంత ఇల్లు పక్కా బట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు అయితే స్థలం ఉన్నటువంటి వారికి ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఐదు లక్షల వరకు సహాయం అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే స్థలం లేకున్నా కూడా సొంత ఇల్లు అనేటువంటిది ఖచ్చితంగా నిర్మిస్తాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మరి అది ఎలా నిర్మిస్తుంది, ఎవరికి, దానికి అర్హతలు ఏమిటి అనేది తెలుసుకుందాము. అయితే ఇప్పటి వరకు అయితే ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. ఇప్పుడైతే మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పేదల ఇంటి కల నిర్మాణం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పటి వరకు అయితే మనకు ఇందిరమ్మ ఇళ్ల పేరుతోనైతే అర్హత కలిగినటువంటి వారికి ఐదు లక్షల వరకు వాళ్లకు స్థలం ఉండి ఇల్లు కట్టుకునే కట్టుకోవాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకైతే ఇప్పటి వరకు అయితే ఇస్తుంది. అయితే ఇప్పుడు ఇక స్థలం లేకున్నా కూడా ఇంటి నిర్మాణం అనేటువంటిది మీ కల నిజం చేస్తామని చెప్పేసి అంటుంది రాష్ట్ర ప్రభుత్వం. అది ఎలాగో చూద్దాము. తెలంగాణ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్రంలోని సామాన్య ప్రజలకు అందులో సొంతింటి కల నెరవేర్చుకోవడం కోసము తపన పడుతున్న వారికి శుభవార్త చెప్పారు. త్వరలోనే పట్టణ ప్రాంతాలలో కూడా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని తెలంగాణ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు అయితే తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంత ప్రజల కోసం అయితే నాలుగున్నర లక్షల లక్షల ఇళ్లను నిర్మించినట్లు పేర్కొన్నారు. అయితే ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి, స్థలం ఉండి ఇంతవరకు కట్టుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి కోసం అయితే ఇప్పటి వరకు నాలుగున్నర లక్షల ఇళ్ల వరకు అయితే శాంక్షన్ చేసి అవి నిర్మాణ దశలో ఉన్నాయి అని చెప్పేసి అయితే మనకు బట్టి విక్రమార్క గారు అయితే చెప్తున్నారు. పేదవారికి శుభవార్త. రాష్ట్రంలో సొంతిల్లు లేని నిరుపేదలు లేకుండా చూడడమే తమ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. స్థలం ఉన్న లబ్ధిదారుకు లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇల్లు మంజూరు చేస్తామని, స్థలం లేని వారికి జీ ప్లస్ టూ తరహా నివాసాలను నిర్మించి ఇస్తామని చెప్పేసి తెలంగాణ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు అయితే పేర్కొన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల సంక్షేమం కోసము, అన్ని వర్గాల అభ్యున్నతి కోసము కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కష్టపడుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే సొంత ఇల్లు లేనటువంటి వారు ఎవరు ఉండకూడదు రాష్ట్రంలో అనేదే తమ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి మనకు బట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని ప్రభుత్వం అనేక నిర్ణయాలను తీసుకుంటుందని ఆయన అన్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టిందని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఇండ్ల నిర్మాణాలు పూర్తి చేసుకున్న వారు గృహ ప్రవేశాలు కూడా చేస్తున్నారు. వాస్తవానికి కొన్ని ఏరియాలలో ముందు మొదలుపెట్టినటువంటి ఏరియాలలో అయితే మనకు ఇందిరమ్మ ఇండ్ల గృహ ప్రవేశం కూడా జరిగిపోతుంది. కొన్ని కొన్ని ఏరియాలలో అయితే ఇంకా కూడా నిర్మాణ దశలో ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి నిర్మాణాలు. అయితే ఏప్రిల్ నుంచి వెళ్ళి ప్రతి నియోజకవర్గానికి అయితే మూడు వేల ఐదు వందల ఇండ్లు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మంజూరైన ఇళ్లతో యాభై మూడు శాతం వరకు ఇప్పటి వరకు పురోగతి సాధించాయి. ఇంకా నలభై ఏడు శాతం ఇళ్లు పనులు పూర్తి కావాల్సి ఉంది. ఇందిరమ్మ ఇండ్ల పథకం రెండో విడతలో భాగంగా ఏప్రిల్ నుంచి వెళ్ళి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను కేటాయిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో హైదరాబాద్ మినహాయించి తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు మూడు లక్షల అరవై తొమ్మిది వేల పద్నాలుగు ఇండ్లను కేటాయించగా అందులో రెండున్నర లక్షల ఇండ్లు గ్రౌండింగ్ పూర్తయిపోయింది. అయితే దరిదాపుగా రెండు లక్షల వరకు తెలంగాణలో ఇండ్లు అనేటువంటిది పూర్తవుతున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇంకా కూడా మనకు ఏప్రిల్ నెల నుంచి అయితే మనకు ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్ల వరకు అయితే మంజూరు చేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందట. ఇందిరమ్మ ఇండ్ల నిధులు విడుదల ఇలా మిగిలిన ఇండ్లకు సంబంధించిన పనులు వివిధ దశల్లో ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇల్లు నిర్మించుకుంటున్న లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులను విడుదల చేసింది. ప్రస్తుతము ఈ నిధులను తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా లబ్ధిదారులకు ఇస్తున్నారు. నిధులు విడుదల అవుతున్నప్పటికీ చాలా మంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణంలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అయితే దరిదాపుగా ఇప్పటి వరకు నాలుగు వేల కోట్ల రూపాయలనైతే మనకు రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే కేటాయించిందట. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇసుక కొరత ఉండడము, ఇటుక, ఐరన్, సిమెంట్ ధరలు బాగా పెరగడం కూడా దీనికి ఒక కారణమని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలి అనుకునే అనుకుని స్థలం ఉన్న నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు, ఇక స్థలం లేని వారికి జీ ప్లస్ రెండు చొప్పున ఇండ్లు కేటాయించి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే విషయాన్ని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క అయితే తెలపడం జరిగింది. స్థలం ఉన్న వారికి అయితే డబ్బులను ఇస్తుంది, స్థలం లేని వారికి జీ ప్లస్ టూ కేటగిరీ కిందనైతే వాళ్ళకు ఇల్లు నిర్మాణం చేసి అయితే ఇస్తాము అని చెప్పేసి మనకు బట్టి విక్రమార్క అయితే చెప్పడం జరిగింది. మరి ఇది ఇప్పుడు ఎప్పుడు మొదలు పెడతారు అనే దాని మీద క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తంగానైతే తెలంగాణలో సొంత ఇల్లు లేనటువంటి పేదలు ఎవరు ఉండకూడదు అనేదే ప్రభుత్వ ఉద్దేశము అని చెప్పేసి చెప్తున్నారు విక్రమార్క గారు అయితే. ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్లో కండి. Thank you.